హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Komaram Kumar. కేరళ నుండి అటు గుజరాత్ నుండి ఇటు వెస్ట్ బెంగాల్ వరకు కూడా తెలుగు వాళ్ళు సీ ఫీల్డ్లో పడుతున్న కష్టాలు అంతా ఇంత కాదు. నేనైతే ఆల్ ఇండియా సీ ఫిషింగ్ చేద్దామని ఎప్పటి నుండి అనుకుంటున్నాను. ఆల్ ఇండియా బోటు వేటకి తీసే ముందు ఇంజిన్ మొత్తం చెక్ చేసుకుంటారు, ఇంజిన్ ఏ కండిషన్లో ఉందని చెప్పేసి. కొన్ని బోట్లు అయితే సింగిల్గా తీస్తారు, మా బోట్లు అయితే జాయింట్గా తీస్తాం అనమాట. ఎంత ఫిషింగ్ వచ్చినా సరే ఫిషింగ్ మొత్తం కూడా వేట అయిపోయిన తర్వాత పనిచేసుకోవడమే. కేరళ కొల్లాం కుమార్ ఐస్ ఫ్యాక్టరీ అనమాట ఈ ప్రదేశం అయితే. మా ఓనర్ అయితే సంవత్సరానికి ఇంత లెక్క లీజ్ అయితే కడతారనమాట ఈ ప్రదేశంలో బోట్లు కట్టుకోవడానికి. మేము వేటకు వెళ్ళేటప్పుడు డీజిలు, వాటరు, రేషను, ఐస్ కూడా ఇక్కడే స్టోరేజ్ చేసుకుంటాము. మా రెండు బోట్లకి కలిపి ఐస్ వేస్తాము. సుమారుగా రెండు బోట్లకు కలిపి ఎనిమిది లక్షల వరకు కూడా పెట్టుబడి పెట్టి వేటకైతే పంపిస్తారు. ఇక్కడైతే ఐస్ వేయడానికి మిషన్ల సౌకర్యం ఉన్నాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లోనైతే మిషన్ల సౌకర్యం ఉండవన్నమాట. బాస్కెట్లతోని బుట్టలతోనైతే వేయాలి. మా బోట్లోనైతే సుమారుగా రెండు వందలు మూడు వందల బెడ్లు అయితే ఐస్ అయితే వేస్తాము. మా బోట్ అయితే వేటకైతే తీసేసాము. అయితే వేటలో రకరకాల వేటలు చేస్తారు. ఒక్కొక్కరు తాడేట చేస్తారు, రింగుల వేట చేస్తారు, వల్ల వేట చేస్తారు. మా బోట్ అయితే వల్ల వేటే చేస్తాము. ఎవరు ఎన్ని రకాల వేటలు చేసినా సరే చిట్ట చివరికి చంపవలసినవి చేపలు అనమాట. అయితే సముద్రం లోతెల్లి వేట చేస్తారు, దరెల్లి వేట చేస్తారు. దాన్ని మాలేట అంటారనమాట. అయితే మాలికి వెళ్ళేటప్పుడు ఒక రకమైన వల వేస్తారు, దరెల్లి వేట చేసేటప్పుడు ఒక రకమైన వల వేస్తారనమాట. చేపలు పడే విధానం బట్టి వల అయితే రకరకాలుగా మారుస్తుంటారనమాట. ఈ కనిపిస్తున్న రెండు వైర్ల ఆధారం మీద వల అయితే లాగుతారు. అయితే వైర్ల కింద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు, సెంటర్లో ఉంటే పర్వాలేదు. ఎందుకనంటే ఎప్పుడైనా తాళ్ళు మాత్రం తప్పిపోతే, ఆ వైర్ తెగిపోతే మాత్రం మనిషి అనేవాడు ఇంకా స్పాట్ డెడ్ అనమాట. తర్వాత నైట్ అయితే యాంకరింగ్ చేస్తాము. కేరళ రాజధాని త్రివేంద్రం అయి ఉండి కూడా ఇంతవరకు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనేది లేదు. ఈ మధ్యనే చిన్న మినీ ఫోర్ట్ అనేది కట్టారు. కానీ ఫోర్ట్లోకి ఫిషింగ్ బోట్లు అనేది అలౌట్ చేయరు అనమాట. మాకైతే కలిమందులు అయితే ఈరోజు బాగానే పడ్డాయి. అలాగే కలిమందులు వస్తున్నామని తెలిస్తే మాత్రం రెండు మూడు రోజుల వరకు కూడా అక్కడైతే కదలము. అలాగని చెప్పేసి కలిమందులు వస్తున్నాయని పూర్తిగా ధరలు అయితే లాగకూడదు. ఇక్కడ చట్టం అయితే ఒప్పుకోదనమాట. పోలీసు వాళ్ళకు దొరికితే రెండు లక్షల యాభై వేల వరకు కూడా జరిమానా వేస్తారు. ఒకసారికి దొరికితే పర్వాలేదు, కానీ రెండు మూడు సార్లకు దొరికితే బోటు కూడా సీజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ కలిమందులు అనేవి డే టైమే వస్తాయి, నైట్ టైం అయితే రావు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రస్తుతానికి సముద్రంలో ఉన్నాను. సముద్రం మధ్యన ఆ త్రివేంద్రపురం దగ్గర అయితే ఉన్నాను.
బోటు ఇంజిన్ స్టార్టింగ్లో ఉండేటప్పుడు వాయిస్ అయితే అంత క్లియర్గా రాదు, అందుకనే నేను ఎక్కువ శాతంగా మైక్ అయితే వాడట్లేదు ఫ్రెండ్స్. అయితే నిన్న త్రివేంద్రం తిన్నగా యాంకరింగ్ అయితే చేసాము. నెక్స్ట్ రోజు కలిమందులు అయితే లేవనమాట. అలాగే బార్కి అయితే వెళ్తున్నాము మళ్ళీ వల వేయడానికి. రాత్రులు వల వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సింగిల్గా వచ్చేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నీటిలో పడిపోతే మాత్రం మరి ఇంకా బాడీ కూడా దొరికే అవకాశాలు అయితే ఉండవు.
కేరళలో ఏడో నెల ఒకటో తేదీ కల్లా బోట్లు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ సుమారుగా రెండు మూడు నెలల వరకు కూడా రెట్టామడి లాగుతారు. రెట్టామడి అని అంటే ఒకే వల రెండు బోట్లు కలిపి లాగడం అనమాట. ఇందాక మీకు చెప్పాను కదా మా జాయింట్ బోట్ అని చెప్పేసి, మా జాయింట్ బోటు మేము కలిపి లాగుతాము. ఇక్కడ డే టైం అయితే ఈ వల అయితే లాగకూడదు, నైట్ టైమే లాగాలి. అలాగని పూర్తిగా ధరలు కూడా లాగకూడదు. పోలీసులు దొరికితే మాత్రం ఒక కుమ్ముడైతే కుమ్మేస్తారనమాట. అయితే ఈ వలకి చేపలు పడితే మాత్రం లక్షల రూపాయల చేపలు అయితే పడతాయి. రకరకాల రంగు బోటులు ఉన్నట్టు రకరకాల సముద్రములు కూడా మాకైతే కనిపిస్తాయి. ఒక్కొక్కసారి నలుపు రంగులతోనూ మాకైతే మాత్రం పూర్తిగా నీలం కలర్లో సముద్రం అయితే కనిపించింది. అయితే ఒక్కొక్కసారి పసుపు రంగు సముద్రం కూడా కనిపిస్తాయి. ఈ సముద్రాలు అనేవి అన్నిసార్లు ఇలాగ కనిపించవు, ఏదో ఒక్కసారి కనిపిస్తుంది అనమాట. వేట చేసేటప్పుడు వల్ల తెగితే కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే ఇంకా వలలు ఉంటాయి కాబట్టి ఆ వల్ల అనేవి మార్చుకొని అడ్జస్ట్ చేసుకుంటాము. కానీ ఇంపార్టెంట్గా ఈ వైరే తెగిపోతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఫిషింగ్ డే అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. వైర్లు తెగిపోయిన తర్వాత ఎంత ఆలస్యమైనా సరే వైర్లు అతికిన తర్వాత మళ్ళీ వలేస్తామన్నమాట. వైర్లు అనేది చాలా హాట్గా ఉంటాయి, అందుకనే ఈ వైర్లు అనేవి ఎక్కువ సమయం పడతాయి అతికేటప్పటికి. ఇదనేది మాస్టర్ పోల్ అనమాట. ఈ మాస్టర్ పోల్తో కప్పీలు ఉంటాయి. ఎంత పెద్ద చేపల మూట అయినా సరే ఈ కప్పీలతో లాగుతాము. ఒక కప్పీతో రాకపోతే నాలుగు కప్పీలు కూడా ఒకేసారి వేసి ఈ కప్పీల సహాయాలతోనైతే చేపల మూట అయితే లాగేస్తాము. బోట్లో కొన్ని సమయంలో రెస్ట్ అనేది దొరుకుతుంది, కానీ వంటవాడికి అనేవాడికి రెస్ట్ అనేది ఉండదన్నమాట. మూడు పూటలు కూడా ఖచ్చితంగా భోజనం అనేది వండాలి. ఎందుకనంటే కళాశాలకి ఇక్కడ ఎక్కువగా హార్డ్ వర్క్ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు తింటారు. అందుచేతనే వంటవాడు అనేవాడు ఖచ్చితంగా వండాలి. తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు పడితే అప్పుడే వర్షం పడుతుంది. అయితే ఇక్కడ వర్షాకాలం అనేది ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడైతే వర్షాకాలమే. ఎంత గాలి వాన వేసినా సరే ఇక్కడ కళాశాల అనేవాళ్ళు రెయిన్ కోట్ వేసుకొని వెనకాతల డెక్కి పైకి వెళ్ళి పని అయితే చెయ్యాలి ఫ్రెండ్స్. అలాగే చేపలు వేరాలి, ఎన్ని పనులున్నా వల అయితే లాగాలి. ఎంత పెద్ద వర్షమైనా సరే వల మాత్రం ఖచ్చితంగా లాగాలి. లాగకపోతే మాత్రం ఇక్కడ ఏటలు అనేవి సాగవు. చేపలు వేరేటప్పుడు ఎంత పెద్ద చేపల మూట అయినా సరే వేరే డివైడ్ చేయాలి, దేనిది దానిది డివైడ్ అయితే చేయాలి. ఇక్కడ ఎక్కువ నడుము నొప్పి అయితే మాత్రం పనిచేయదు, ఎందుకనంటే ఎక్కువగా కూర్చొని అయితే చేపలు అయితే వేరాలన్నమాట. అయితే కేరళలో ఎంత ఫ్రెష్ చేప అయితే అంత రేట్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే మేము పెద్ద పెద్ద చేపలు కూడా డివైడ్ చేసుకుంటాము. కేరళ కొల్లాం ఫిషింగ్ హార్బర్ అనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఆ కనిపిస్తున్న ఫైవ్ అవర్ కిందలే బోట్లు కూడా వెళ్తాయి అనమాట. ఇక్కడ ఎక్కువగా ఫైవ్ అవర్లు ఉంటాయి, ఎందుకంటే ఎక్కువగా దీవులు ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రతి దీవు కూడా ఫైవ్ అవర్ అనేది కట్టడానికి చూస్తారు. అవతల ఒడ్డును కూడా ఫిషింగ్ హార్బరే, కాకపోతే అది తెల్లవారి ఐదు గంటలకల్లా తీస్తారు. కానీ ఇక్కడ మనం కట్టే బోట్ల దగ్గర అయితే ఈ ఫిషింగ్ హార్బర్ అయితే రాత్రి రెండు గంటల నుండే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కలిమెందలు, కండవాలు ఎక్కువగా వేలంపాట అయితే అవుతాయి. తెల్లవారు ఐదు గంటలకల్లా క్లోజ్ అయిపోద్ది. బోటు జట్టీలో కట్టేటప్పుడు చేపలు దించేటప్పుడు ఎంత గాలి వర్షమైనా సరే చేపలు అయితే మాత్రం ఖచ్చితంగా దించాలి. ఎందుకనంటే ఈ రోజు ఉండే రేటు మళ్ళీ రేపటికి ఉంటుందా లేదా కూడా తెలియదు. అలాగే ఈ రోజు ఉండే ఓవర్ కూడా నీటిలో మళ్ళీ రేపు ఆ ఓవర్ ఉంటుందో కూడా తెలియదు. ఇక్కడ వర్క్ అయితే మాత్రం ఎక్కువగా ఉంటుంది. అందుకని మొబైల్ ఫోన్ కూడా ఎక్కువ శాతం అయితే వాడనివ్వరు.